ఇంకొకటి ఏంటంటే జనరల్గా ఇప్పుడు మనకి డిసెంబర్ వస్తుంది సార్, క్రిస్మస్ పండగ, ఏసయ్య పుట్టినరోజు పండగ. సో జనరల్గా ఈ పండగ అనేది అసలు ఎవరు ఇచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు? వేరే దేశాలలో చూసుకుంటే యూరోప్ నుంచి వాళ్ళే అద్దెకు తెచ్చుకున్నారంట, మేము ఇట్లా పండగ చేసుకుంటాము అని చెప్పేసి, దాన్ని కూడా ఒక పర్మిషన్ మీద కిందకి. కానీ వీళ్ళెందుకు ఇదే యేసు పుట్టినరోజు అని చెప్పేసి ఇంత గ్రాండ్గా ఓన్లీ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ మాత్రమే? అంటే మనకి ఇయర్లో కూడా డే బై డే అటు ఇటు అవుతుంటాయి సార్ డేట్స్, కానీ వీళ్ళు ఒక డే పర్టికులర్గా అనుకోకుండా కూడా ఆ డేట్ని మాత్రమే నమ్ముతారు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది మళ్ళీ?
అన్ని చోట్ల అట్లా అనుకోవటానికి కూడా లేదమ్మా.
ఉమ్.
ఇప్పుడు క్రిస్మస్ ఉంది, డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున జరుపుకుంటారు.
ఉమ్. అవును సార్.
గుడ్ ఫ్రైడే ఎప్పుడు ఫ్రైడే వస్తే ఆ ఫిబ్రవరి మార్చ్లో ఎప్పుడు ఫ్రైడే వస్తుందో ఆ ఫ్రైడే ప్రకారం జరుపుకుంటారు.
ఏమో సార్. ఉమ్. ఉమ్.
ఆ ఫ్రైడే ఏ డేట్ అయినా రావచ్చు.
ఉమ్.
ఎందుకని ఫ్రైడే చేసుకుంటారు? పుట్టినరోజు ఏమో ఇంగ్లీష్ క్యాలెండర్లో లెక్క లెక్క ప్రకారం చేసుకుంటున్నారు డిసెంబర్ ఇరవై ఐదే అని చెప్పేసి.
ఉమ్.
సచిన్ డేట్ మాత్రం అట్లా ఎందుకు చేసుకోవట్లేదు?
ఉమ్.
శుక్రవారం ఎప్పుడు వస్తే అప్పుడు ఎందుకు చేసుకుంటున్నారు? మళ్ళీ యేసు పునరుద్ధానం మూడో రోజు లేచింది, శుక్రవారం తర్వాత మూడో రోజు ఆదివారం వస్తుంది కాబట్టి ఆదివారం చేసేసుకుంటున్నారు.
ఉమ్.
అది ఈస్టర్ అంటే తెలుసు కదా, మట్ల ఆదివారం, ఈత మట్టలు పట్టుకొని దానికి పువ్వులు గుచ్చేసుకుని ఓ అని ఊరేగుతూ తిరుగుతారు.
ఓ, ఇ- ఇట్ట చేస్తున్నారా? ఆ, ఓకే. ఆ. ఉమ్.
అదొక పండగ వాళ్ళకి.
ఆ, సార్.
ఎందుకు చేసుకుంటారు?
ఉమ్. ఉమ్.
వాళ్ళ ఇష్టం అది. నిజానికి ఈ పండగ అయినా సరే, క్రిస్మస్ అయినా సరే వీళ్ళ పండగ కాదు.
ఉమ్.
ఈజిప్షియన్ దేవుళ్ళ పండగల్ని కాపీ కొట్టి తెచ్చుకున్నది.
ఉమ్.
ఈస్టర్ పండగ లేకపోతే గుడ్ ఫ్రైడే పండగ లేకపోతే ఇంకేదన్నా పండగ, ఈ క్రిస్టియన్స్ జరుపుకునే ప్రతి పండగ కూడా కొన్ని యూరప్ నుంచి, కొన్ని ఈజిప్ట్ నుంచి, కొన్ని ఇటలీ లేకపోతే ఇటు గ్రీకు ఇటు పక్కల నుంచి కాపీ కొట్టి తెచ్చుకున్న పండగలే, వీళ్ళ సొంతం ఏవి కాదు.
<coughs> ఉమ్. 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 ఉమ్.
అండ్ ఇన్ఫ్యాక్ట్ వీళ్ళు క్రిస్టియానిటీ క్రిస్మస్ చేసుకునేప్పుడు క్రిస్మస్ స్టార్ పెట్టుకుంటాడు.
అవును
అసలు స్టార్కి క్రిస్టియానిటీకి సంబంధం ఏంటమ్మా?
అవును సార్, క్రిస్మస్ ట్రీ కూడా పెడతారు, దానికి స్టార్ పెడతారు.
క్రిస్మస్ ట్రీ పెడతాడు, ట్రీకి ట్రీకి దీనికి సంబంధం ఏంటి అసలు? పోనీ క్రిస్మస్ తాతని దింపుతారు శాంటాక్లాస్ అని చెప్పేసి.
అవును, క్రిస్మస్ తాత. అవును.
శాంటాక్లాస్కి క్రిస్టియానిటీకి సంబంధం ఏంటి? బైబిల్లో ఎక్కడైనా క్రిస్మస్ తాత ఉన్నాడా?
లేదు సార్.
బైబిల్లో ఎక్కడైనా క్రిస్మస్ చెట్టు ఉందా?
ఆహా.
సరే, నక్షత్రం అంటే తూర్పు దేశపు రా రాజులకి నక్షత్రం దారి చూపించింది కాబట్టి ఆ నక్షత్రాన్ని గౌరవిస్తున్నాం అని చెప్పి అనుకుంటారు, అనుకుందాం కాసేపు.
ఉమ్. కానీ క్రిస్మస్ తాతను మరి ఎందుకు తెచ్చారు తెలియదు సార్.
ఎందుకు తెచ్చారు? పోనీ యేసుక్రీస్తుని పుట్టిన తర్వాత ప పశువుల పాకలో పడుకోబెట్టారు అంటారు.
ఉమ్.
మరి క్రిస్టియన్స్ అందరూ కూడా చర్చిలను పాకల్లాగా కట్టుకోకుండా ten floors, two floors, three floors అంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎందుకు కట్టుకుంటున్నారు?
ఉమ్.
క్రిస్టియానిటీలో అసలు ఇప్పటికీ కాపీ కనర్హం కాంది ఇంకోటి లేదు, అన్నీ కాపీ కాపీ కాపీ.
ఉమ్.
వాళ్ళు సూర్యుడిని ఆరాధించుకుంటుంటే వాళ్ళ పండగను తెచ్చి వీళ్ళు క్రిస్మస్ పండగ అంటారు.
ఉమ్.
వాళ్ళు ఇంకే దేవుణ్ణి ఆరాధించుకుంటుంటే దాన్ని తెచ్చి ఈస్టర్ అంటారు.
ఉమ్.
వాళ్ళు వేరే దేవుళ్ళకి ఎవరికైనా పూజించుకుంటారు కదా, వాళ్ళ దేవుళ్ళ యొక్క లక్షణాలు తీసుకొచ్చి వీళ్ళకి పెడతా ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఈజిప్ట్లో ఓరిస్ అని చెప్పేసి ఒక దేవత ఉంటాడు.
హ్మ్.
ఆ ఓరిస్కి సంబంధించి కూడా యేసుక్రీస్తుకి సంబంధించిన లక్షణాలు చూపిస్తారు.
హ్మ్.
కన్యకు పుట్టాడు, తర్వాత శిలువ మరణం పొందాడు, లేకపోతే మళ్ళీ మూడో రోజున మర లేచాడు, ఇవన్నీ చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మరి యేసుకి ఎవరు అట్రిబ్యూట్ చేస్తున్నారు?
హ్మ్.
అంతా కాపీ అమ్మ. అలా కాపీ కాపీ అలవాటు అయిపోయి చివరికి ఎలా అలవాటు అయిపోయిందంటే హిందువుల అష్టోత్తరాల్ని, సహస్రనామాల్ని, గృహప్రవేశాలని, నిన్న మొన్న చూస్తే బతుకమ్మల్ని, ఇంకా చూస్తే కార్తీక మాసం అయిపోయింది.
తాతెవరు? హ్మ్. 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 హ్మ్.
నిన్న కార్తీక మాసంలో యేసు కార్తీక అభిషేకం,
హ్మ్. అబ్బా! సార్ నెయ్యి పోసి దీపాలు పెడుతున్నారు సార్ శిలువకి.
నెయ్యి పోసి దీపాలు పెడతాం, శిలువ మీద నూనె పోసి అభిషేకం చేయటం, కాపీ కొడటానికి వాళ్ళ బతుకులకి ఏది అడ్డం కాదమ్మా, అన్నీ కాపీ కొడతాం.
వాళ్ళ దేవుడు ఎన్ని పాపాలు వీళ్ళు చేస్తే ఏమి అనరా అసలు?
అసలు ఆయన ఉంటేగా
<laughs>
పాపాలు చేస్తే ఏమన్నా అంటానికి ముందు ఆయన ఉంటే కదమ్మా.
అయ్యో!
యేసుక్రీస్తు పుట్టినట్టు చరిత్రలో ఎక్కడా ఆధారం లేదు.
సార్ అదే ఈస్టర్ పండుగ రోజు ఈత కొమ్మలు పట్టుకోవడం, కోడిగుడ్లకి రకరకాల రంగులేసి పంచుకోవడం, ఇంట్లో డెకరేట్ చేసుకోవడం.
అంతే.
మరి ఈ గుడ్లు దేనికి సంకేతం?
క్రిస్టియానిటీ ప్రకారం చూసుకుంటే అసలు అలంకరణలకి దూరంగా ఉండాలి, అన్యులు తమ దేవతలకి చేసినట్టు మీరు మీ దేవుడికి చేయకూడదు అని చెప్పేసి చెప్తారు.
<clears throat> హ్మ్. హ్మ్. హ్మ్.
గుడ్లకు రంగేసుకోమని బైబిల్లో ఎక్కడైనా ఉందా? ఈత మట్టలుట్టుకుని ఊరేగమని చెప్పేసి బైబిల్లో ఎక్కడైనా ఉందా?
హుహు.
ఇవన్నీ వాక్య విరుద్ధంగానే ఉంటాయి. వీళ్ళు చేసేదంతా వాక్య విరుద్ధమైన పనులు, లోక సంబంధమైన పనులే.
హ్మ్.
కానీ వీళ్ళు ఏమంటారంటే వీళ్ళు ఎక్స్క్లూజివ్గా ఏదో పుట్టకుండా వాళ్ళకి పుట్టినేసినట్టు మేమంతా లోకానుసారంగా జీవించం అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు అసలు వీళ్ళంత లోకా అదే వీళ్ళంత లోకానుసారంగా ఎవ్వరూ జీవించరు, చేసేదే వీళ్ళు.
చేసేయన్నీ ఆహ్ <laughs> ఆ! ఇంతకుముందు పెళ్ళిళ్ళంటే క్రిస్టియన్ మ్యారేజెస్ రింగ్ ఎక్స్‌చేంజ్ చేసుకొని కిస్ పెట్టుకుంటారు సార్ జనరల్‌గా. కిస్ పెట్టుకునేది కాస్త ఇప్పుడు తాళి కట్టేదయిపోయింది. మీరేం చెప్తారు దీన్ని?
వాళ్ళకి నిజంగా చెప్పాలంటే రింగ్స్ ఎక్స్చేంజ్ అనేది కూడా క్రిస్టియానిటీలో లేదమ్మా.
హ్మ్.
ఎందుకంటే క్రిస్టియానిటీ ప్రకారం వివాహము అనే మాట ఉంది తప్ప వివాహం అంటే ఈ విధంగా చేసుకోవాలి అనే ఒక విధానం ఎక్కడా కూడా క్రిస్టియానిటీలో, బైబిల్లో ఎక్కడా చెప్పబడలేదు.
హ్మ్. హ్మ్.
సో స్టార్టింగ్లో ఎట్లా ఉండేది అంటే ఆ చేయి పట్టుకుని గుడారంలో తీసుకెళ్తే పెళ్ళి అయిపోయినట్టే స్టార్టింగ్లో. ఆ తర్వాత కొన్నాళ్ళకి రింగ్స్ అనే సంప్రదాయం వచ్చింది.
హ్మ్.
ఆ రింగ్స్ ఎందుకు వచ్చింది అంటే ఏదో ఒక గుర్తు కావాలి కాబట్టి ఇద్దరు పెట్టుకోవటం మొదలుపెట్టారు, ఒకళ్ళ చేతికి ఒకళ్ళు రింగ్స్ పెట్టుకోవటం.
<clears throat> అవును. హ్మ్.
తర్వాత కొన్నాళ్ళకి ఇది పోయి ఎట్లా వచ్చిందంటేసి చివరికి కిస్సులు పెట్టుకునేదాకా వచ్చింది. చివరికి ఇప్పుడు కొన్ని సంప్రదాయాలు ఎట్లా చేశారంటే కొంతమంది పైత్యం ఎట్లా వచ్చిందంటే వివాహం చేసుకునే సందర్భంలో వధూవరులిద్దరూ నగ్నంగా ఉంటూ వివాహాలు చేసుకుంటున్నాయి కూడా ఉన్నాయి క్రిస్టియానిటీలో.
సార్ వద్దు సార్ ఇగ. మనం బంద్ చేద్దాం. ఈ ఈ పైత్యానికి పిచ్చెక్కుతుంది నాకు.
ఓకే,
ఆహ్, ఈ పైత్యాలన్నీ ఏంటంటే నగ్నంగా పెళ్లి చేసుకోవడం ఏంటి సార్?
అదే అమ్మా, అదే జరుగుతుంది. సో ఇప్పుడు ఇండియాలోకి వచ్చేపాటికి, భారతదేశంలోకి వచ్చేపాటికి వీళ్ళందరికీ కూడా భారతీయ సంప్రదాయాల మీద చాలా ఇష్టం ఉంది.
హ్మ్.
అందుకని ఈ మధ్య పెళ్ళిళ్ళలో తాళి కట్టుకోవటం, ఆ తాళికి సిలువను పెట్టుకోవటం, అక్షింతలు వేసుకోవటం, పసుపు కుంకుమ పెట్టుకోవటం, క్యాథలిక్స్లు ఇవన్నీ తీసుకొచ్చేస్తూ ఉన్నారు ప్రాక్టీసెస్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్యాథలిక్సే కాదు, ప్రొటెస్టెంట్స్లో కూడా చాలామంది పాటిస్తూ ఉన్నారు. కాళ్ళకి మెట్టలు పెట్టుకోవటం కావచ్చు, లేకపోతే తాళి వేసుకోవటం కావచ్చు.
హ్మ్.
ఏమన్నంటే వాళ్ళు ఏమంటారు, ఇది హిందూ సంప్రదాయం కాదు భారతీయ సంప్రదాయం అంటారు. అసలు హిందూ సంప్రదాయానికి పర్యాయ పదం ఏంటి భారతీయత?
హ్మ్. భారతీయత అన్నారు ఇంకా యేసయ్య సాంప్రదాయం అనలేదు సార్.
ఈ త్వరలో అంటారు కూడానమ్మా.
సంతోషించాలి. హ్మ్.
ఎందుకంటే కొన్నాళ్ళు పోయిన తర్వాత మీరే కాపీ కొట్టి మావి వాడుకుంటున్నారు అని అభాండాలు వేసినా వేస్తారు.
హ్మ్.
ఎందుకంటే మన హిందువులకి చరిత్ర మీద పెద్ద అవగాహన లేదు, చరిత్ర విషయంలో పెద్ద ఆ, ఆసక్తి లేదు.
హ్మ్. హ్మ్.
సో మన వాళ్ళందరూ కూడా చరిత్ర మర్చిపోతూ ఉన్నారు.
హ్మ్.
ఎప్పుడైనా సరే గతాన్ని మర్చిపోయిన వాడికి భవిష్యత్తు ఉండదని ఊరికే చెప్పరు.
హ్మ్.
ఎందుకంటే రేపు మన భవిష్యత్తు అంతా ఎట్లా ఉంటుందంటే వాడు వచ్చేసి ఇది మా ఆచారం హిందువులు కాపీ కొట్టారు, ఇది మా కట్టడం హిందువులు కాపీ కొట్టారు అంటే మనం ఏం చేయగలుగుతాం?
హ్మ్.
వాళ్ళు అవే చేస్తారు.
ఇంకొకటి ఏసుమాల కూడా ఫార్టీ వన్ డేస్ నీసు తినొద్దు అని చెప్పేసి, అంటే వీళ్ళు మన వాళ్ళని గుంజుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలా? లేకపోతే ఏంటసలు ఇవన్నీ? లేదంటే మా దాంట్లో కూడా ఇవన్నీ ఉన్నాయి, మీరు ఇక్కడొచ్చి కూడా చేసుకోవచ్చు అని సింబాలిక్‌గా చెప్తున్నారా?
ఆల్రెడీ ఆల్రెడీ గతంలో చెప్పాను కదమ్మా, యేసు అష్టోత్తరాలు, యేసు శతనామావళి, యేసు స్తుతి, శివస్తుతిలాగా యేసు స్తుతి ఇవన్నీ పెట్టేశారు.
హ్మ్. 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 హ్మ్.
హిందూ ఆలయాల ఆకారంలో గుడులు కడుతూ ఉన్నారు.
హ్మ్.
హిందూ ఆలయాల ముందు పెట్టినట్లు ధ్వజస్తంభాలు పెడుతున్నారు.
ఆ! ధ్వజస్తంభాలు.
ఊరేగింపులు చేస్తూ ఉన్నారు.
మేరీ మాతకు బోనాలు.
మేరీకి పల్లకి ఊరేగింపులు చేస్తున్నారు, బోనాలు చేస్తూ ఉన్నారు, ఆ ఊరే
బోనాలు. బోనాలు కూడా దీపాలు పెట్టి పసుపు, కుంకుమ డెకరేషన్.
అన్నీ చేస్తున్నారు. ఇది కాకుండా దేవాలయాల ముందు చేసినట్లుగా హారతులు ఇవ్వటాలు, కొబ్బరికాయలు కొడతాలు చేస్తున్నారు.
హ్మ్.
నిర్మలగిరి, పుణ్యగిరి ఇట్లాంటి కొన్ని కొండలు ఉన్నాయి.
హ్మ్.
అక్కడైతే ప్రసాదాలు కూడా పులిహోర, లడ్డు, దద్దోజనం ఇట్లాంటివన్నీ పెడతా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇవి కాకుండా ఇంకా చాలా అంటే ఫర్ ఎగ్జాంపుల్
హ్మ్.
లైక్ యేసుమాల, యేసుమాల ఒకటే కదమ్మా, యేసుమాల మేరీమాల రెండు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
యేసుమాల వేసుకునే వాళ్ళు వైట్ డ్రెస్ వేసుకుని గల్ల గల్ల టవల్ వేసుకుంటున్నారు.
హ్మ్.
మేరీమాల వేసుకునే వాళ్ళు వైట్ వైలెట్ కలర్ వేసుకుంటున్నారు డ్రెస్ వేసుకుని వాళ్ళందరూ కూడా పూసల దండ ఒకటి ఉంటుంది కదా, రోజరీ, ఆ రోజరీతో జపం చేసుకుంటూ చేస్తూ ఉన్నారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
దీనికి నియమాలు సేమ్ మన మాలలో పెట్టినట్లే, చెప్పులు వేసుకోకూడదు, నాన్ వెజ్ తినకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, నేల మీద పడుకోవాలి, బ్రహ్మచర్యం పాటించాలి, ఇవన్నీ చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
నిజంగా ఇవన్నీ భారతదేశంలో సనాతన సంప్రదాయంలో ఉండటం వల్ల మీకు నచ్చింది మంచి అనుకుని పాటిస్తున్నారా అంటే ఆ మంచి ఏదో హిందుత్వంలో ఉండే పాటించవచ్చుగా.
హ్మ్. హ్మ్.
మతం మారి మరి అక్కడికి వెళ్ళి వాటిని కంపు చేసి వీటిని కంపు చేసి దోబిక కుత్తన్న గర్కన్న ఘాట్కా అన్నట్టు ఎటు కాకుండా బతకటం ఎందుకు అసలు అవసరం లేదు కదా.
హ్మ్. హ్మ్.